చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరం మండలం ఐసీడీఎస్ ప్రాజెక్టు పరిధిలోని రెండు వందల ఒకటి అంగన్వాడీ కేంద్రాల నుండి సిఐటియు యూనియన్ సెక్టార్ నాయకురాలు ప్రభుత్వం అందించిన మొబైల్స్ అన్ని తీసుకువచ్చి సిడిపిఓ కార్యాలయంలో.
అధికారిని లేకపోవడంతో సిబ్బంది నిరాకరించిన కార్యాలయంలో అట్టబాక్స్లో వేసి రేపటి నుంచి మేము రెండు వందల ఒకటి సెంటర్ల నుంచి ఏ డేటాలు మేము ఆన్లైన్లో చేయము, మొత్తం మేము రికార్డ్ పరంగానే చేతి వ్రాతతో విధులు నిర్వహిస్తామని, ప్రభుత్వం మా డిమాండ్లను నెరవేర్చాలని, మాకు ఫైవ్ జీ మొబైల్స్ ఇచ్చే వరకు ఎలాంటి ఆన్లైన్ వర్క్ చేయలేమని తెలియజేశారు.
కార్వేటి నగరం ప్రాజెక్టులో ఉండే మూడు మండలాల్లో రెండు వందల ఒక అంగన్వాడీ సెంటర్ నుంచి మేము ఈరోజు ఆఫీస్కి ఫోన్ హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. కానీ ఆఫీస్లో ఎవరు సిడిపిఓ మేడం గారు కానీ సూపర్వైజర్స్ కానీ ఇంకా ఇతర సిబ్బంది కూడా మా దగ్గర ఫోన్లు తీసుకోము, అవి ఏమన్నా అయితే కూడా మాకు సంబంధం లేదు అనేసి అన్నారు. కానీ మేము ఫోన్లన్నీ ఒక బాక్స్లో వేసి ఇక్కడే పెట్టేసి వెళ్ళిపోతూ ఉంటాము. రేపటి నుంచి మా ప్రాజెక్ట్ పరిధిలో కూడా రెండు వందల ఒక్క సెంటర్లు ఏ డేటాలు మేము చెయ్యము. మాకు ప్రభుత్వం స్పందించి మాకు వెంటనే ఫైవ్ జీ డేటా ఉండే మొబైల్స్ అవన్నీ అందించి మాకు కరెక్ట్గా యాప్లన్నీ రెండు యాప్లని ఒక యాప్గా తీసుకొచ్చి మా పని ఒత్తిడిని తగ్గిస్తే కానీ మేము వర్క్ చేయము. మాకు తలకు మించిన పని భారం పెట్టేసి కనీసం ప్రీ స్కూల్ జరిపే టైం కూడా మాకు లేకుండా పోతా ఉంది. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి కనీసం చర్చలకు పిలవాలి. మాకు చ ఎంతో పిల్లలతో గడిపే టైము చాలా తగ్గిపోయింది. ఈ సెల్లులతోనే ఎక్కువ టైము గడిపేస్తూ ఉంటాము. ప్రీ స్కూల్ నడిపే టైమే లేకుండా పోతుంది. దాన్ని ప్రభుత్వం గుర్తించాలని మేము మరీ మరీ కోరుకుంటా ఉంటాము. ఎందుకు ఇంత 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 స్థితికి వచ్చినాము, సెల్లులు కూడా మేము హ్యాండ్ ఓవర్ చేస్తూ ఉంటాము అనేది కూడా ప్రభుత్వం ఒకసారి ఆలోచించాలి. మా పని ఒత్తిడి తగ్గించాలని మేమైతే సిఐటి తరఫున హెచ్చరిస్తూ ఉంటాము. ఒకసారి ప్రభుత్వం చర్చలకు పిలిచి ఏమి ఏం సమస్యలను చూడాలి. మాకు ఎంతో పని భారం పెట్టినారు, కానీ దానికి తగిన శాలరీ లేదు. ఆ శాలరీ గురించి కూడా ప్రభుత్వం ఆలోచించాలి. మాకు వెంటనే జీతాలు కూడా పెంచితే మేము అన్ని వర్కులు చేయగలుగుతాము. లేదా మేము మాన్యువల్గా రిజిస్టరే మెయింటైన్ చేస్తాము. ఇక మీదట రికార్డులలోనే అన్నీ రాస్తామే తప్ప ఆన్లైన్లో ఏ డేటా చెయ్యము. సిఐటియు మా ఫోన్లన్నీ ఆఫీస్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది.